కరోనా వైరస్ ప్రబలుతున్న నేపథ్యంలో ప్రభుత్వం లాక్డౌన్ విధించడంతో పూల తోటల రైతులకు కష్టాలు మొదలయ్యాయి. అనంతపురం జిల్లా మడకశిర ప్రాంతంలో పూల తోటలు సాగు చేసిన రైతులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని పూల తోటల యజమానులు కోరుచున్నారు. నియోజకవర్గంలో వందలాది ఎకరాలలో రైతులు పూల తోటలు సాగు చేశారు. వివిధ గ్రామాలకు చెందిన పూల తోట రైతులు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి వివిధ రకాల పూల తోటలను సాగు చేశామని, అయితే దిగుబడి వచ్చిన పూలను కర్ణాటక ప్రాంతమైన తుమ్కూరు, బళ్ళారి, ఆంధ్ర ప్రాంతమైన అనంతపురం, హిందూపురం మార్కెట్లకు తరలిస్తుండేవారమని, ప్రస్తుతం కరోనా వైరస్ మూలంగా ప్రభుత్వం లాక్డౌన్ విధించడంతో రవాణా సౌకర్యం లేకపోవడంతో గత కొద్ది రోజుల నుండి పండిన పూలన్నీ వాడిపోయి నష్టాల బారిన పడ్డామన్నారు. మడకశిర పట్టణానికి తీసుకొని పోయి పూలను విక్రయించుకుందామంటే పోలీసులు అనుమతి ఇవ్వలేదంటూ వాపోతున్నారు. వేలాది రూపాయలు ఖర్చులు పెట్టి పూల తోటలను సాగు చేశామని, పంటలు బాగా వచ్చాయని, రాబడి బాగుంటుందనుకున్న మాకు కరోనా వైరస్ రూపంలో మా ఆశలు అడియాసలయ్యాయని పూల తోటల రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం మా గోడు వినిపించుకోవాలన్నారు. మాకు పూలు రవాణా చేసుకోవడానికి సౌకర్యం లేని కారణంగా ప్రతిరోజు వేలాది రూపాయలు నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం పండ్లు, కూరగాయలు, మాంసం విక్రయాలకు అనుమతి ఇచ్చినట్లుగానే పూల వ్యాపారాలకు పట్టణాల్లో అమ్ముకోవడానికి అనుమతి ఇవ్వాలని, లేనిచో ప్రభుత్వమే పూలను కొని మా దగ్గర మహిళా సంఘాల ద్వారా కొనుగోలు చేసి విక్రయించుకునే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే నష్టపోతున్న పూల రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకొని తగిన రూపంలో నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నారు.
వల్ల కొంతమంది కూలీలు కూడా జీవనం సాగిస్తుంటారు. అట్లాది మాకు కూడా ఇప్పుడు కష్టతరంగా మారింది. అందువల్ల మార్కెట్ ఓపెనింగ్ చేసి ఇలాంటి రైతులకు జీవనం అందించాలని కోరుతున్నాము. అలాగే ఈ పూలు మినిమం పది ఇరవై కేజీలు వస్తుంది. ఇప్పుడంతా ఇలా వేస్ట్ అయిపోతున్నాయి పూలన్నీ. కావున మార్కెట్ ఓపెనింగ్ చేసి మాకు మార్గాలు చూపించాలని ప్రభుత్వం కోరుకుంటున్నాం.
పల్లి గ్రామము, మడకశిర మండలం.
నీ పేరు?
పూలు వ్యాపారం చేస్తుంటాము. ఆ, ఒక ఎకరాకి మల్లె మొగ్గల చెట్లు వేసినాము. అర్ధ ఒక ఎకరాకి కనకాంబరం వేసినాము. మల్లె మొగ్గలు వచ్చేసి ఒక రోజుకి డెబ్బై కేజీలు ఎనభై కేజీల దాకా వస్తూ ఉంటాయి. కూలోళ్ళు వచ్చేసి ఓ ముప్పై నలభై మంది కూలోళ్ళు వస్తారు.
కనకాంబరం వచ్చేసి పది కేజీలు వస్తాయి డైలీ. ఉమ్, వ్యాపారం చేసుకోనికి టుంకూరుకు తీసుకుపోతా ఉంటే మార్కెట్కి. ఇప్పుడు ఈ కరోనా ఎఫెక్ట్ వల్ల తీసుకుపోయేదానికి ఎక్కడ మార్కెట్ సౌకర్యం లేని వల్ల ఎడల ఇది తోటలన్నీ ఎండి పెట్టేస్తున్నాము. ఇడిపించేకే పోతా ఉండలేదు. చాలా నష్టపోయినాం. దగ్గర దగ్గర ఒక రోజుకి పదహైదు వేలు ఇరవై వేలు దాకా నష్టపోతా ఉన్నాం మేము. అందుకు ప్రభుత్వము మాకు దయచేసి ఆ, ఫ్రూట్స్ తరకారీ అమ్ముకునే విధంగా ఎలా ప్రకటించినారో మనకును పూలు అమ్ముకునేందుకు సౌకర్యం కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాము ప్రభుత్వాన్ని. లేకపోతే మహిళా సంఘాల ద్వారా ఉమ్, ప్రభుత్వమే కొనుగోలు చేసి మాకేమో గిట్టుబాటు ధర కల్పించాల్సిందిగా కోరుచున్నాం.